Hi friends, welcome to Mamata Ruchi Vantalu. ఈరోజు నేను పిల్లలకి పెద్దవాళ్ళకి హెల్త్కి చాలా మంచిదైన అవిసె గింజల లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ అవిసె గింజలని ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. హెయిర్ గ్రోత్ కానీ వెయిట్ లాస్ కానీ ఈ లడ్డూని రోజుకు ఒకటి తిన్నారంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. బెల్లం పాకం పట్టకుండా ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉండేలా ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టి కడాయి వేడి కాగానే వన్ కప్పు అవిసె గింజలను తీసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పాటు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో వన్ కప్పు తెల్ల నువ్వులను తీసుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి టూ మినిట్స్ పాటు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా వేయించుకున్న అవిసె గింజలలో నువ్వులను యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. చూడండి, వేడి పూర్తిగా తగ్గిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అవిసె గింజలు నువ్వులను యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక వన్ కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక చేతితో ఇలా కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే మిగతా లడ్డూలను కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా అవిసె గింజల లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చో. పిల్లలకి ఈ లడ్డూని ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా చాలా మంచివి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ లడ్డు రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్లోని మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. Thanks for watching.